Hello guys, welcome back to the another video. Friends, ఇప్పుడే స్నానం చేసి షాప్కి వచ్చిన. మనలైతే ఇంటి వాళ్ళైతే అమ్మ వాళ్ళు గుడికి వెళ్దామన్నారు పెద్దమ్మ టెంపుల్కి. ఇప్పుడైతే డైరెక్ట్ గుడికి అయితే వెళ్దాం, ఓకేనా? చలో, ఇప్పుడే పెద్దమ్మ గుడికి వచ్చినాం. ఇది పాత పెద్దమ్మ గుడి చూడండి. ఇంకోటి కొత్తది అక్కడ వేరే దగ్గర ఉంది, అక్కడికి కూడా వెళ్తాం. ఇప్పుడు ఇక్కడే దర్శనం తీసుకుందాం, ఓకేనా? చలో. అత్తనే ఎండాకాలం వచ్చినాయి వచ్చినాయి. కొట్టు కడుక్కో. నాకు కొట్టు పాప. మామ, అరే మామ ఏం చేస్తున్నావు? జోయ్ మొక్కు పాప, జోయ్ మొక్కే, జోయ్ మొక్కు, జోయ్ జోయ్ మొక్క, జోయ్ మొక్కు, జోయా
బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకో బేటా, బొట్టు పెట్టుకో, జోజ బొట్టు.
పాప, జోయ్ మొక్కు, జోయా జోయ్ మొక్కు, జోయా జోయ్ మొక్కు, జోయ్ మొక్కవా, జోయ్ మొక్కు, జోయ్ ఎట్లా మొక్కుతావు, జో ఎట్లా మొక్కుతావు, మొక్కురా పాప, జోయ్ మొక్కే పాప, మొక్కుతుంది.
అవి టీ అగరబత్తులు టీ.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే దర్శనం అయిపోయింది. డైరెక్ట్ ఇప్పుడు కొత్త పెద్దమ్మ temple కాడికి వెళ్దాం, ఓకేనా? డాడీ మామా అడుగుందా, ఆడేముందిరా. ఫ్రెండ్స్, వాతావరణం అయితే చూడండి, క్లైమేట్ ఎంత. ఏమైంది పప్ప? క్లైమేట్ మాదా ఉంది కదా. తాతాయిల గుడి, ఐదు చేతుల పోచమ్మ గుడి. మొక్కురా జోయ్ జోయా. దా డైరెక్ట్ కొత్త పెద్దమ్మ టెంపుల్కి వెళ్దాం, ఓకేనా? చలో. ఏమైంది
నాన్న కొబ్బరికాయ నైవేద్యం పెడుతున్నా దేవుడికి.
పప్ప? హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
నైవేద్యం పెట్టిన
ఓకే, ఇప్పుడైతే మనం ఇంకో పెద్దమ్మ గుడికి వెళ్దాం. హాయ్.
ఇక్కడ ప్రసాదం పెట్టినారా?
ఇంక చూడు, అగోగో. ఫ్రెండ్స్, ఇప్పుడే కొత్త టెంపుల్కి వచ్చినాం. శ్రీ శ్రీ pedhamma thalli devalayam పోతున్నాం. ఆగు పప్ప. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్తది, ముద్రా సంఘం వారు కట్టించారు ఇది. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని షాప్కి వెళ్ళిపోము, ఓకేనా? చలో బాబా భూ బావు చిమ్మం చిమ్మం.
కొడతావా? గంట కొడతావా? దా కొట్టు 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 కొట్టు. దిగా జోయముకు. అబ్బా జోయముకు జోయముకు జోయా. భయం పడుతుంది.
గుడికాడ అప్పుడు పాత గుడికాడ ఇప్పుడు గుడికాడ.
మొక్కు జోయముకు. జోయా గిజుడు గిజుడు
వస్తున్నా.
జోయా
ఎన్ని గంటలకు వెళ్తావు?
జోయముకు జోయముకు.
ఒక్క పొద్దు
అటు అమ్మా గంట కొడతావా? గంట కొడతావా? గంట కొడతావా?
పడతావు పడతావు.
వాళ్ళు కొట్టినట్టు చూపిస్తుంది. నీకు అందది, నీకు ఏదంతది.
ఊదుబత్తులు ముట్టించు. సాంగ్ రాదా? ప్రశాంతంగా ఉంది కానీ.
ఫ్రెండ్స్ ఇప్పుడే దర్శనం అయిపోయింది, ప్రసాదం కూడా తిన్నాం. ఇప్పుడే డైరెక్ట్ షాప్కి వెళ్ళిపోయాం. ఇక ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. షాప్కి వెళ్ళి డైరెక్ట్ 1 దాకా ఉండి 1 నుంచి 4 దాకా తెలుసుగా యూట్యూబ్ అని ఇంకేమైనా ఉంటే విషయం. ఓకేనా? ఇప్పుడు షాప్కి వెళ్ళిపోం. చలో ఇప్పుడు షాప్కి వెళ్ళి ఇక కొంచెం మామయ్య పెద్ద మనకి తిరగడానికి వచ్చిన సర్కిల్ చూద్దాం ఇక. చలో మనోడైతే మంచిగా ఆడుతారు. మనం బ్యాటింగ్ సైడ్ ఆడ 12 కొట్టారు. నేను తీయలేకపోయిన వీడియో. మనం 10 కొడితే విన్ను. తెలుగు కొట్రా.
Conmigo no juegues, no soy un juguete que usa cuando quiere. A eso no le doy, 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 no le doy.
కన్నయ్య గారా? ఏ రాయ్ ఏ లేదు, ఏ అవుట్ అవుట్.
ఎక్కుతావు ఎక్కుతావు.
ఏం కాదు, ఏం కాదు. ఏ విను విను ఒకటి. ఫ్రెండ్స్, ఎట్టకలైతే అయితే మ్యాచ్ మనది మంచిగా థమ్స్అప్ అయితే గెలిచినాం. ఇక సీదా షాప్లో ఓకేనా, షాప్లోకి 9 దాకా ఉండే. ఆఫ్టర్ ఇంకేమైనా ఉంటే ఇది ఓకేనా. షాప్ అయితే వచ్చేసిన. ఇప్పుడైతే ఏం లేదు, ఇలా ఫ్రైడే కాబట్టి ఇక పబ్జి ఆడుతున్నాం. మంచిగా పోయి అన్నం తిని పండుకునుడే. ఇవాళ అయితే temple కి వెళ్ళాం, అట్లే క్రీడ అన్నాం కదా చిన్నగా. ఇంతటితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. రేపైతే కొండగట్టుకి వెళ్తా అనుకుంటున్నాం. ఇక కొండగట్టుకి వెళ్తే అదొక వ్లాగ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మరి ఇంతటితో వీడియో ఆపేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay to the next video. Bye.